నంద్యాల మెడికల్ కళాశాలలో ప్రథమ సంవత్సరం చదువుతున్న మహేష్ అనే విద్యార్థి తాజాగా డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ విడుదల చేసిన ఫలితాల్లో స్టేట్ టాపర్గా నిలిచాడని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జయమ్మ వెల్లడించారు. నంద్యాల కళాశాల చరిత్రలో మహేష్ స్టేట్ టాపర్గా నిలిచి సువర్ణ అధ్యాయాన్ని లిఖించడం తమకు, అధ్యాపక బృందానికి ఎంతో గర్వకారణంగా ఉందని ఈ సందర్భంగా మహేష్ ను ప్రత్యేకంగా అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ జయమ్మ మాట్లాడుతూ ఎంబీబీఎస్ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను ఈ నెల పద్దెనిమిదవ తేదీ విడుదల చేసిన ప్రథమ సంవత్సరం ఫలితాల్లో నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థి మహేష్ తొమ్మిది వందల మార్కులకు గాను ఏడు వందల నలభై ఒక్క మార్కులు సాధించి స్టేట్ టాపర్గా నిలిచాడన్నారు. ప్రథమ సంవత్సరంలో కళాశాలలో ఎనభై రెండు పాయింట్ మూడు శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించగా అందులో రెండు డిస్టింక్షన్లు, నలభై ఐదు ఫస్ట్ క్లాస్, డెబ్బై ఐదు సెకండ్ క్లాస్ సాధించారని తెలిపారు. స్టేట్ టాపర్గా మహేష్ పేరు కళాశాలలో సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా ప్రతిభ కనబరిచారని తెలిపారు. అందుకు కృషి చేసిన విద్యార్థిని మరియు అధ్యాపక బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ ఆనంద్ కుమార్, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
నమస్తే, నేను doctor Jayamma, నంద్యాల మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మొన్న సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఫస్ట్ ఎంబీబీఎస్ పరీక్షా ఫలితాలు ఎన్టీఆర్ యూహెచ్ఎస్ వాళ్ళు రిలీజ్ చేశారు. దాంట్లో మా విద్యార్థి అయిన మహేష్, డి డివిఎన్ఎస్ మహేష్ అనే విద్యార్థి యూనివర్సిటీ టాపర్గా నిలిచాడు. అన్ని మెడికల్ కాలేజెస్లో, మన పాత మెడికల్ కాలేజెస్, కొత్త మెడికల్ కాలేజెస్ వాళ్ళందరి మీద కూడా ఈ అబ్బాయి ఎక్కువ మార్కులు సాధించి టాపర్ అయినాడు. అందుకు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ అబ్బాయితో పాటు మాకు ఇంకా రెండు డిస్టింక్షన్లు కూడా వచ్చారు. మేఘనా రెడ్డి అనే అమ్మాయి, రాశి కక్కడ్ అనే అమ్మాయికి కూడా డిస్టింక్షన్స్ వచ్చాయి. అండ్ then నలభై ఐదు ఫస్ట్ క్లాస్లు వచ్చాయి. And then seventy five second classes వచ్చాయి. సాధించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ విద్యార్థికి కూడా మేము శుభాశీస్సులు, కంగ్రాట్స్ చెప్తున్నాము. అందులో అధ్యాపక ఫ్యాకల్టీకి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. Academic year twenty four twenty five బ్యాచ్కి గాను ఫస్ట్ కౌన్సిలింగ్లో ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్కి గాను ఫిఫ్టీ ఎయిట్ మంది జాయిన్ అయ్యారు. ఇంకా సెకండ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది.
పద్దెనిమిదో తారీఖు ఈ నెల ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం యొక్క ఫలితాలని డాక్టర్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ విడుదల చేసింది. ఈ యొక్క ఫలితాలలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాలలో చదువుతున్నటువంటి మహేష్ అనే విద్యార్థి రాష్ట్ర స్థాయిలో ప్రథమంగా నిలిచారు. ఇందుకు మా యొక్క అధ్యాపక సిబ్బంది మరియు మా ప్రిన్సిపాల్ గారి యొక్క కృషి వలన ఈ అబ్బాయి ఇటువంటి ఆ, గణనీయమైనటువంటి ఉ- ఘనతని సాధించినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. అంతేకాకుండా ఈ కాలేజీలో ఎయిటీ టూ పర్సెంటేజ్ పాస్ అయినారు. అందులో ముగ్గురు డిస్టింక్షను, తర్వాత forty five members first class, seventy five second క్లాసులు వచ్చాయి. సో వీటిని అందుకే మొట్టమొదటిసారిగా ఇది రాష్ట్రంలోనే సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి ఘన చరిత్ర ఈ నంద్యాల మెడికల్ కాలేజీ నుంచి ఈ విద్యార్థి సాధించినందుకు అధ్యాపక బృందం వారు అందరూ కూడా ఆ అబ్బాయికి ఆ, శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నారు.